నమస్కారం. ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు గూడూరు శాసనసభ్యులు మన నాయకులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ యొక్క ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ క్యాంప్ కార్యాలయంలో ప్రెస్ మీట్ కార్యక్రమం పెద్దలు, రాష్ట్ర నాయకులు, తర్వాత పట్టణ అధ్యక్షుల యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా నిన్నటి దినం జరిగినటువంటి కార్యక్రమంలో వైసీపీకి చెందిన సంబరాల రాంబాబు, అదేవిధంగా నోటి దూల రాంబాబు, తర్వాత గంట అరగంట రాసక్రీడల రాంబాబు, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి ప్లస్ నోటిపారుదల శాఖ మంత్రి సంబరాల రాంబాబు నిన్న ఏం కార్యక్రమం, ఏం ఘన కార్యక్రమం చేసేందుకు రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. నిన్నటి దినం వాళ్ళ పార్టీకి సంబంధించి రాంబాబు గారు ఫ్లెక్సీ వివాదంలో తిరుమల ప్రసాదంపై అతి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మీ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో పవిత్రమైన పుణ్యక్షేత్రంలో అన్యమతస్తులైనటువంటి కొంతమందిని అక్కడ చైర్మన్లు చేసి రకరకాలైనటువంటి వ్యక్తుల్ని మీరు ఆ యొక్క పవిత్రతను నాశనం చేసేదానికోసం మీరు చేసినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా పవిత్రమైనటువంటి లడ్డు తయారీ విషయంలో మీరు అనేక రకాల కల్తీ జరిగిందని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీ శ్రేణులు గొంతెత్తి మాట్లాడడం జరిగింది. అయితే ఇది సిట్ దర్యాప్తులో ఖచ్చితంగా ఆ యొక్క కల్తీలో, నెయ్యి కల్తీలో కల్తీ జరిగిందని చెప్పేసి సిట్ దర్యాప్తు చేసింది. మేము ఒకటే చెప్తున్నాం, మీరు చేసింది చాలా తప్పు. పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని నాశనం చేశారు. పవిత్రమైన పుణ్యక్షేత్రంలోనే అపవిత్రంగా చేసి మీరు రకరకాలుగా అక్కడ మందు బాటిల్ పోయేసి గోపురాల దగ్గర పెట్టి ఇక్కడ మందు కూడా జరుగుతుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ మీద మీరు నెట్టే కార్యక్రమం చేశారు. అది సీసీ ఫుటేజీలో కూడా తెలిసింది. అలాంటి కార్యక్రమాలు మీరు చేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మేము నిక్కరసైన వాళ్ళు మేము అని చెప్పి మీరు మా పార్టీ నాయకుల మీద అవాకులు చవాకులు పేలుతూ లడ్డులో ఎటువంటి కొవ్వు అవశేషాలు లేవని చెప్పి మీరు రకరకాలుగా నిన్న మొన్నటి దాకా కూడా సరే మాకు క్లీన్ చిట్ ఇచ్చింది సుప్రీంకోర్టు అని చెప్పేసి మీరు లేనిపోతే విధంగా మీరు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ముప్పై తొమ్మిది మంది ఆ యొక్క కల్తీలో నెయ్యిలో జరిగినటువంటి నిందితుల్ని సాక్షాత్తు సిట్టు దర్యాప్తులో తేల్చింది నిందితులుగా. ఈ విధంగా తేలిందని మేము ఫ్లెక్సీలు చేస్తే మీరు ఒక రౌడీలాగా, ఒక గోండాలాగా మీరు అక్కడికి వెళ్ళేసేసి నేనే చెప్తానని చెప్పేసి జనాల రెచ్చగొట్టి మీ యొక్క చెంచాగిరి చేసి అక్కడ ఒక భయానకరమైనటువంటి ఆందోళన చేసి భయంకరమైనటువంటి వాతావరణం కల్పించినటువంటి అంబటి రాంబాబు, మీరు అసలు మంత్రా, మీరు అసలు మనిషా? మీకు కనీసం సిగ్గుచరం ఉంటే మీరు ఇంకా బుద్ధి తెచ్చుకోవాలా. గతంలో ఆ రోజు మీరు అసెంబ్లీలో సాక్షాత్తు మీరు మా చంద్రబాబు నాయుడు యొక్క సతీమణిని ఏ విధంగా మాట్లాడినారు, ఏ విధంగా మాట్లాడితే ప్రజలు గమనించి మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పారనే విషయం ఇంకా కూడా మీరు బుద్ధి తెచ్చుకోకపోతే ఏమనాలి? ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో మీరు ప్రభుత్వాలు మీరు రూలింగ్లో ఉన్నా, ప్రస్తుతం ఈరోజు అపోజిషన్లో ఉన్నా, మీరు మీ రౌడీయిజం ఏంది, మీ గోండాయిజం ఏంది, ఏంది మీ దాడులేంది అంటే మీరు ఈ విధంగా ప్రవర్తిస్తుంటే మేము చూస్తూ ఊరుకున్నారా? మా నాయకులు క్రమశిక్షణ కలిగిన నాయకుడు కాబట్టి, ఆయన పార్టీ కింద మేము ఉన్నాం కాబట్టి ఈరోజు మేము స్తబ్దతగా క్రమశిక్షణ భరితంగా ప్రజాస్వామ్యంగా మేము ఈరోజు కనీసం ప్రెస్ మీట్లు ఇచ్చుకునే పరిస్థితి. మీ యొక్క దుర్మార్గ పాలనలో మీ ముఖ్యమంత్రితో పాటే మా యొక్క మంత్రులు కూడా మా నాయకులు కూడా అయి ఉంటే ఈరోజు మిమ్మల్ని కనీసం మీరు తిరగనిచ్చే పరిస్థితులు లేదు. మేము కూడా బాధపడుతున్నాం. ఎందుకంటే ఇది ఏంది అసలు, మనం గవర్నమెంట్లో రూలింగ్లో ఉన్నామా లేదా? అప్పుడు వాళ్ళే రౌడీజం చేస్తున్నారు, ఇప్పుడు వాళ్ళే రౌడీజం చేస్తున్నారు. అసలు ప్రజాస్వామ్య దేశమా ఇది? తప్పు చేసి కూడా తప్పు కాదు, మేము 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 న్యాయస్తులమి, మేము ఎటువంటి తప్పు చేయలేదని చెప్పి బుకాయిస్తున్నటువంటి మీరు ఇలాంటి చర్యలకు పాల్పడడం తప్పు. కాబట్టి అంబటి రాంబాబు, మీరు ఖచ్చితంగా ఇంకనైనా మీరు మారకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ మీద చర్య తీసుకునేసేసి కనీసం వచ్చిన పదకొండు సీట్లు కూడా రేపు రాకుండా మీ పార్టీ అధోగతిలో అయ్యే పాలవుతుందని చెప్పేసి మీకు అందరూ తెలుసుకుంటూ ఇంకొకసారి మీరు అవాకులు చవాకులు పేలి మనం చెప్తున్నాడు, ఏ రెడ్ బుక్ ఏం చేస్తుంది, చంద్రబాబు ఏం చేస్తాడు, లోకేష్ బాబు ఏం చేస్తారు, నా ఇంటి కుక్క కూడా భయపడుతూ వాడు రెడ్ బుక్ చూసి అంటారు. మీరెంత, మీ వయసు ఎంత, మీ వయసుకు తగ్గాల్సిన మాటలయ్యా ఏందయ్యా అది? కరెక్ట్గా ప్రజాస్వామ్యం లేదా? ఏంది రాజకీయం చేస్తే అంటే రెచ్చగొట్టే దూరంలో మీరు ఈరోజు రాష్ట్రాన్ని ఎట్లా తీసుకెళ్తున్నారు? మొన్నే చెప్పారు, మన సాయి విజయసాయి రెడ్డి చెప్పారు, మీ జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి కోటగిరి వాళ్ళే మిమ్మల్ని తప్పుదారు పట్టించి ఈ విధంగా నాశనం చేస్తున్నారు మీ పార్టీని. కాబట్టి తెలుసుకోండి, ఖచ్చితంగా తెలుసుకొని మాట్లాడండి. రాజకీయాలు హోందాగా చేయాలి కానీ ఈ విధంగా నీచాతి నీచంగా చేయకూడదని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.